మార్నింగ్ వాక్ పేరుతో ఎన్నికల ప్రచారం చేపట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజుకు ఆత్మీయ స్వాగతం లభించింది. ఈ మేరకు జీవీఎంసీ యాభై మూడో వార్డు పరిధి శ్రీరామ్ నగర్, శివనగర్, యాపిల్ పార్క్ తదితర ప్రాంతాల్లో వార్డు కార్పొరేటర్ బర్కత్ అలీతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటా ప్రచారం నిర్వహించిన ఆయనకు స్థానికులు ఘన స్వాగతం పలికి హారతులు పట్టారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతునిస్తామని స్థానిక మహిళలు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇటీవల నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా తమకు స్థానికుల వద్ద నుండి మంచి ఆదరణ లభిస్తుందని అన్నారు. సంక్షేమ పాలనకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటును ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గెలిపించాలని స్థానికులకు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో యాభై మూడవ వార్డు అధ్యక్షులు గుజ్జు వెంకటరెడ్డి, డైరెక్టర్స్ బాకి శ్యామ్ కుమార్ రెడ్డి, రాయుడు శ్రీను, షేక్ బాబ్జీ, సదరం జ్ఞానేష్, సీనియర్ నాయకులు సునీల్, అంబటి శైలేష్, కార్యకర్తలు, సచివాలయం కన్వీనర్లు, గృహ సారథులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో యాభై మూడో వార్డులో యాభై మూడో వార్డు కార్పొరేటర్ బర్త బర్కత్ అలీ గారి నేతృత్వంలో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని ఈ శివనగర్ ప్రాంతంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎన్నికల ప్రచారానికి సంబంధించి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించమని, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాత్రమే ఉత్తరాంధ్ర కానీ విశాఖపట్నం ప్రాంతం కానీ అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిబద్ధతతో కట్టుబడి ఉన్న ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అంతేకాకుండా అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని అందించారో మనందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి అన్ని స్కూల్స్ని కూడా అభివృద్ధి పరిచి అందరికీ కూడా విద్యారంగంలో మార్పులు తీసుకురావడంతో పాటు ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి దాని ద్వారా పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించడం జరిగింది. తప్పకుండా మేము ఈరోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తా ఉన్నారు. ఎందుచేతంటే అర్హతనే ప్రమాణంగా తీసుకుని సంక్షేమాన్ని అందించాం. మౌలిక వసతుల కల్పనలో కూడా గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ప్రతి ప్రతి తలుపు తట్టి ప్రతి గడప తొక్కి వారితో మమేకమయ్యాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ప్రజల దగ్గర నుంచి వచ్చిన విశేష స్పందనతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వబోతాం.